వేదిక మీద ఉన్నటువంటి మిత్రులందరికీ, అలాగే ఈ సమావేశానికి వచ్చినటువంటి మిత్రులకి ఉద్యమాభినందనలు. నిజానికి ఈ మీటింగ్కి సంబంధించినటువంటి రెండు సందర్భాల్లో మిస్ అయ్యి మొన్న ఒకసారి కలిసినప్పుడు సరే నారాయణ నుండి తప్పకుండా మాట్లాడాలన్నప్పుడు నేను కొంత ఎగ్జైట్ అయినటువంటి మాట వాస్తవం, కానీ మూడున్నర గంటల తర్వాత అదంతా పోయింది ఇప్పుడు. ఎందుకంటే ఇంకొక వాళ్ళు మళ్ళీ ఇంకెక్కువసేపు ఉంటే మైకులు కట్ చేసేటువంటి స్థితిలో ఉన్నారు కాబట్టి. నిజానికి ఒక బ్రాడర్ సెన్స్లో భూమన్ గారిది విన్న తర్వాత, లేకపోతే గత పదిహేను ఇరవై రోజులుగా ఆంధ్ర రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితులను గమనించిన తర్వాత ప్రజలేమీ బాధపడట్లేదు, ఎవరు భయపడట్లేదు, ఇదంతా మన భ్రమ అనేటువంటి విషయం నాకైతే అర్థమైంది. ఎక్కడ ఏ చిన్న అలజడి కూడా, ఆందోళన కూడా, రాష్ట్రం విడిపోయింది అనేటువంటి ప్రకటన వర్షం కురిసింది అనే అంత వాతావరణ సూచనలాగా ప్రసారం చేసినారు. ప్రజలు కూడా అట్లాగే రిసీవ్ చేసుకున్నారు. ఏ పెద్ద ఇది లేదు. నిజానికి మనం కూడా దాని గురించి ఆందోళన పడాల్సినటువంటి అవసరం లేదనేది నా అభిప్రాయం. రెండవది, భూమన్ లాంటి మనుషులు చాలామంది ఆయా ప్రాంతాల్లో ఉద్యమాలు చేస్తున్నారు. కానీ మన ఆంధ్ర పత్రికలు, ఆంధ్ర ఛానళ్ళు వాటిని ఎక్కడా చూపించట్లే. వారే చెప్పారు రెండు మూడు నెలలుగా వారికి సంబంధించినటువంటి ఏ విషయాన్ని కూడా అసలు బయటికి రానియలేదనేటువంటి సంగతి. ఆగస్టు పదిహేను లాస్ట్ ఇయరు ఎదురుగా ఉన్న ఉప్పల గోపాలరావు గారు కూకట్పల్లిలో ఒక మీటింగ్ పెట్టినారు. కూకట్పల్లి మీటింగ్ పోయి నన్ను పిలిచినారు. అప్పటికి Telangana రాలేదు ఇంకా. Telangana భవిష్యత్ నిర్మాణం మీడియా అనేటువంటి దాని మీద మాట్లాడమన్నారు. కానీ నేను హాల్లోకి పోయిన తర్వాత చూస్తే నాకు ఆశ్చర్యం వేసింది, దానిలో ఎవరు Telangana వాళ్ళు లేరు. అంటే భౌగోళికంగా Telangana లో పుట్టి పెరిగినటువంటి వాళ్ళు ఎవరు కనిపించలేదు. అంతా అంత ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చిన వచ్చి ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు ఉన్నారు. గత ముప్పై నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు ఇక్కడ. నాకు కొంచెం భయం వేసింది. భయం వేసింది ఇన్ the sense వాళ్ళు హర్ట్ అవుతారేమో మనం ఏమైనా మాట్లాడితేనని. సరే, గోపాలరావు గారు ఇమ్మీడియట్గా మీరు మాట్లాడండి అని పిలిచారు. నేను వారికి చెప్పాను, ముందు వాళ్ళు ఎవరినైనా కొంతమందిని మాట్లాడమనండి, దాన్ని బట్టి మనం ఆలోచిద్దామని చెప్తే ఆయన ఒక నలుగురితో మాట్లాడిచ్చారు. ఏ Telangana వాదికి తక్కువగాని రీతిలో వాళ్ళు Telangana గురించి, Telangana భవిష్యత్తు గురించి, నవనిర్మాణం గురించి అద్భుతంగా మాట్లాడి, ఇదంతా ఆంధ్ర దోపిడీదారుల కుట్ర, మేము యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ తలెత్తుకొని బతుకుతా ఉన్నాం, అసలు మేము బతుకు తెరువు కోసం ఇక్కడికి వచ్చి మేము స్థిరపడ్డాం అనేటువంటి మాటని చెప్పినారు. ఇది ఇవాళ హైదరాబాద్లో ఉన్నటువంటి ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ ఉద్యోగాలు చేసి ఇక్కడ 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 ఉంటున్నటువంటి వాళ్ళ అభిప్రాయం ఆ రకంగా ఉన్నది. ఈ నాలుగు సంవత్సరాలలో నేను దాదాపుగా ఏడెనిమిది కోస్తాంధ్ర ప్రాంతం జిల్లాలలో ఇక్కడ భయంకరమైనటువంటి యుద్ధం జరుగుతుందని మీడియా చూపిస్తున్నటువంటి టైంలో కూడా నేను భూమన్ గారి భూమన్ గారు కూడా చూశారు. నేను తిరుపతి వెళ్ళి వాళ్ళ సెనెట్ హాల్లో ఆంధ్రప్రదేశ్ సోషియలాజికల్ సొసైటీ మీటింగ్లో నేను కీనోట్ స్పీకర్గా వెళ్ళి నేను అక్కడ మాట్లాడినాను. ఎవరు దాడి చేయలేదు, ఎవరు దౌర్జన్యం చేయలేదు నా మీద. ప్లస్ తర్వాత బయటకు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఒక చిన్న సమావేశం పెట్టుకొని మళ్ళీ మిగతా విషయాలు కూడా మాట్లాడుకున్నారు. అదే టైంలో లగడపాటి రాజగోపాల్ అనంతపూర్ వెళ్ళి అలజడి సృష్టించి ఇక్కడి నుంచి మేము ఏదో స్టార్ట్ చేస్తామన్న నెక్స్ట్ డేనే శేషయ్య గారు ఎస్కే యూనివర్సిటీలో వాళ్ళ కాలేజీలో ఒక మీటింగ్ పెట్టినారు. ఆ రోజు కూడా అక్కడ నేను మాట్లాడాను. భూమన్ గారు సతీమణి వైస్ ఛాన్సలర్గా ఉన్నారు, ఆమె వచ్చారు మీటింగ్కి. దాదాపు నాలుగు గంటల పాటు కేవలం Telangana మీద చర్చ జరిగింది తప్ప ఎవరు దాడి చేయలే, దౌర్జన్యం చేయలే. పాపం ఆ రోజు ఆమెకి సెనెట్ మీటింగ్ ఇంకేదో మీటింగ్ ఉండి కూడా వారు కూడా అక్కడే ఉండి మొత్తం నాలుగు గంటలు అక్కడే కూర్చొని ఉన్నారు. అంటే మార్నింగ్ పది గంటలకు మొదలైతే సాయంత్రం మధ్యాహ్నం రెండు గంటల లంచ్ టైం వరకు కూడా కేవలం ఇట్లే నిలబడి ఒక వాదన జరిగింది, అభిప్రాయాలు జరిగినాయి, ప్రశ్నలు సమాధానాలు జరిగినాయి, కానీ ఎక్కడ ఆందోళన జరగలేదు. అట్లాగే శ్రీకాకుళంలో ఆంధ్రప్రదేశ్ పౌర హక్కుల సంఘం అప్పుడు ఒక మీటింగ్ పెట్టింది. వాళ్ళు నన్ను ఒక సెషన్కి Telangana మీద మాట్లాడమన్నారు. చాలామంది ఇందాక శ్రీనివాస్ లాంటి వాళ్ళు చెప్పినట్టుగా కొంతమంది హర్ట్ అయి ఉండొచ్చు, కానీ అక్కడికి హాజరైనటువంటి వాళ్ళు ఎవరు ఎటువంటి ఇది లేకుండా చాలాసేపు దీన్ని షేర్ చేసుకున్నారు, దీన్ని పంచుకున్నారు, దీని మీద ఒక స్పష్టతను కూడా వాళ్ళు పొంది ఉన్నారు. ఇకపోతే తెనాలిలో దళిత సోదరులు ఎక్కడైతే కమ్మ పెట్టుబడిదారులు ఒక మీటింగ్ పెట్టినారో ఆ మీటింగ్ అయిన నెల రోజులకు సరిగ్గా అదే రోజు, ఇది రెండు వేల పదిలో సరిగ్గా అదే రోజు అదే తెనాలిలో అదే హాల్ బుక్ చేసి ఇంకొక మీటింగ్ పెట్టి నన్ను పిలిచినారు. దానిలో కొంత సిపిఎం మిత్రులు కూడా ముందే అలజడి చేయడానికి ప్రయత్నం చేసినారు. కానీ వాళ్ళని ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెట్టగలిగినాం. పెట్టగలగడమే కాకుండా దాదాపు ఒక నాలుగున్నర గంటల పాటు కొన్ని వేల మంది హాజరైనారు. నాలుగున్నర గంటల పాటు మాట్లాడుకున్నాం. ఎక్కడ ఎటువంటి రాగద్వేషాలు వ్యక్తం కాలేదు. ఈ రాగద్వేషాలనే భ్రమ మనకు కలగడానికి ఇవాళ ఆంధ్ర పెట్టుబడిదారుల చేతుల్లో ఉన్నటువంటి మీడియా ఒక ప్రధానమైనటువంటి వాహికగా పనిచేసింది. అటువంటి అనుమానాలని, అటువంటి అపోహలని కలిగించడానికి మీడియా చాలా ప్రయత్నం చేసింది. కాబట్టి ప్రజల మధ్యలో అటువంటి లేవు, ఉండే అటువంటి అవకాశం కూడా లేదు. అదే మీడియాలో ఒకరోజు నేను భూమన్ గారు ఉన్నప్పుడు లండన్ నుంచి ఒక Telangana పిల్లవాడు ఫోన్ చేసినాడు. ఆ పిల్లవాడు డిసెంబర్ తొమ్మిది తర్వాత కొద్ది రోజులకే బహుశా, భూమన్ గారు తిరుపతి నుంచి ఉన్నారు, నేను హైదరాబాద్లో ఉన్నాను. ఆ పిల్లగాడు వణికిపోతూ ఏడ్చి కొలాప్స్ అయ్యేటువంటి పరిస్థితి అక్కడ అప్పటికి వాళ్ళకి రాత్రి ఎంతో అర్ధరాత్రి దాటిన టైంలో, ఆ టైంలో ఇమ్మీడియట్గా మేము కొంత కన్సోల్ చేసే అబ్బాయిని భూమన్ గారు ఉండి చక్రపాణి గారు కొంతమంది మైనా కలిసి ఇద్దరి ప్రాంతాల మధ్యలో ఎటువంటి వైషమ్యాలు లేకుండా, పిల్లలు ఇట్లా బలి కాకుండా మనం ఏమైనా ప్రయత్నం చేస్తే బాగుండు, ఒక మేధోపరమైనటువంటి చర్చ ఒకటి మొదలు పెడితే బాగుండు అనేటువంటి ప్రతిపాదన చేసినారు. సార్ మేము ఇక్కడ సిద్ధంగానే ఉన్నాం, ఇప్పటి వరకు మాకు ఎటువంటి ఆంధ్ర గో బ్యాక్ లాంటి మాటలు మేము వాడలేదు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో డెబ్బైలో జరిగినట్టుగా చాలా పరిణతితో ఈ ఉద్యమం నడుస్తున్నది. మీలాంటి వాళ్ళు ముందుకు వస్తే ఆ ప్రతిపాదనని స్వీకరించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పాం. చెప్పిన తర్వాత ఇమీడియట్గా రామచంద్రమూర్తి గారు ఆ షో చేస్తున్నారు, వారికి తెలుసు, వాసు ఉన్నాడు ఇక్కడ. వీళ్ళు ఇమ్మీడియట్గా ఏం చేసినారంటే, అయితే హెచ్ఎంటీవీ దానికి వేదిక అవుతుంది అని చెప్పారు. ఆ షో అయిపోయిన తర్వాత ఇమ్మీడియట్గా నన్ను తీసుకెళ్ళి వాసు, నేను, రామచంద్రమూర్తి, దేవిప్రియ అందరం కూర్చున్న తర్వాత దానిలోంచి వచ్చిందే దశ దిశ అనేటువంటి Program. ఆ Program కూడా ఆంధ్ర ప్రాంతంలో కూడా వెళ్ళి మనం అక్కడితోటి అక్కడి ప్రజలతో మాట్లాడొచ్చాం. అక్కడ కూడా ఎటువంటి యుద్ధాలు జరగలేదు. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మిత్రులారా, మనం ఉన్నంత కాలం ద్వేషం అనేటువంటిది ఉండదు, మనం నిలబడ్డంత కాలం ద్వేషం అనేటువంటిది ఉండదు. ఆ హామీని ఇవ్వడం కోసం మాత్రమే ఈ మీటింగ్ అని నేను అనుకుంటున్నాను. ఆ హామీ ఎక్కడి నుంచి వచ్చిందంటే పంతొమ్మిది వందల ఎనభై ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వచ్చింది. దయచేసి పెద్దలు కూడా అపార్థం చేసుకోవద్దు. ఎనభై ఉస్మానియా యూనివర్సిటీ అని అంటే అది ఒక ఎనభైలో చదువుకున్నటువంటి వాళ్ళ సొంతం అనేటువంటిది కాదు. ఎనభై కంటే ఇరవై ముందు ఒక ఇరవై సంవత్సరాలు ఉస్మానియా యూనివర్సిటీ మమ్మల్ని నడిపించింది. ఎనభై కంటే ముందు ఇరవై సంవత్సరాలు నడిపించింది కాబట్టే మేము ఎనభైలో ఉస్మానియా యూనివర్సిటీకి చేరినాం. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచో అరవై ఆరు నుంచో అరవై తొమ్మిది నుంచో ఉస్మానియా యూనివర్సిటీ అనేటువంటిది ఇందాక హరగోపాల్ గారు చెప్పినట్టు ఒక చైతన్య కేంద్రం ఉంది కాబట్టే ఆ చైతన్యం ద్వారానే మేము కరీంనగర్ నుంచి రాగలిగినాం, ఆయన ఆదిలాబాద్ నుంచి రాగలిగినాడు, ఇంకో ఆయన నల్లగొండ నుంచి రాగలిగినాడు. లేకపోతే మేము ఇప్పటికీ కూడా ఇదే దొరల గడిలల్లో ఉండేటువంటి వాతావరణం, పొలాలలో ఉండేటువంటి వాతావరణమే ఉండేటిది. ఉస్మానియా యూనివర్సిటీని మేము ఒక చైతన్యానికి ప్రతీకగా చూస్తా ఉన్నాం. ఆ చైతన్యం అనేటువంటిది ఎనభై నుంచి ఇటు ముప్పై సంవత్సరాలు అటు ముప్పై సంవత్సరాలు ఇవాళ మనం ఈ వేదిక మీదుగా సగర్వంగా ఎనభై అని చెప్పుకోవడానికి కారణం ఏమిటంటే ఈ ముప్పై సంవత్సరాలు ఎనభై తరం చేసినటువంటి ఉద్యమం అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ నేను వినమ్రంగా తెలియజేయదలుచుకున్నాను. ఎనభైలో వచ్చినటువంటి రాజకీయాలు, విప్లవాలు, ఉద్యమాలు, చైతన్యం కనుక లేకపోతే Telangana జేఏసీ లేదు అనేటువంటి విషయాన్ని కూడా నేను ఇందాక దేవిప్రసాద్కి చెప్పాను. నేను ఒక కోదండరాం లేకపోయి ఉండొచ్చు, ఉండే అవకాశమే లేదు. ఎనభైలో కనుక మీరు తీసేస్తే వాళ్ళ జేఏసీలో ఎంతమంది సభ్యులు ఉన్నారని అడిగితే అరవై మంది, అరవై అరవై రెండు సంస్థలు అన్నారు. ఈ అరవై రెండు సంస్థల్లో యాభై ఆరు సంస్థలు ఎనభై తరం నాయకత్వం వహించినటువంటి సంస్థలు అనేటువంటి విషయాన్ని కూడా నేను మీకు చెప్పదలుచుకున్నాను. ఇవాళ ఆంధ్రపత్రికలు అయినప్పటికీ అగ్రశ్రేణి పత్రికలుగా ఒక్క ప్రజాతంత్ర ఒక్క ప్రజాశక్తి కాక, విశాలాంధ్ర కాక, విశాలాంధ్రతో సహా ఒక ఐదు పత్రికలు ప్రామాణికంగా కనుక తీసుకుంటే ఈ ఐదు పత్రికల ఎడిటర్లు కూడా ఎనభై తరం ఉస్మానియా విశ్వవిద్యాలయం వాళ్ళే అనేటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇటువంటి ఆంధ్రపత్రికల్లో పనిచేసేటువంటి Telangana జర్నలిస్టులందరినీ వెన్నుతట్టి ఏకం చేసి వాళ్ళతోటి ఉద్యమకారులుగా జర్నలిస్టు వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళని మార్చినటువంటి Telangana జర్నలిస్టుల వేదిక నాయకుడు, ఈ నాయకుడు కూడా అల్లం నారాయణ గారు కూడా ఎనభై తరం వాడే అనేటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎనభై అనేటువంటిది పోరాట తరం. ఎనభై కంటే ఉన్నటువంటి వాళ్ళు మాకు మీరు విజ్ఞానాన్ని ఇచ్చినారు, తెలివితేటలను ఇచ్చినారు, మార్గాన్ని చూపించినారు. ఎనభై నుంచి మేము మార్గాలను వెతుక్కున్నాం. కొందరు అడవి మార్గంలో పోయినారు, కొందరు విముక్తి మార్గంలో పోయినారు, కొందరు సామాజిక న్యాయ మార్గంలో పోయినారు, ఇంకొంతమంది ఇంకొక మార్గంలో చైతన్యం చేసే మార్గంలో ఉన్నారు. ఆ ఎనభై నుంచి ఒక మలుపు జరిగింది ఉస్మానియా యూనివర్సిటీలో. ఆ మలుపుకి మేము సాక్షులం అని చెప్పడానికి ఈ సమావేశాన్ని నిజానికి ఇక్కడ ఏర్పాటు చేయడం అనేటువంటిది జరిగింది. ఇక సరే, మనం ఇంకా మళ్ళీ లైట్లు ఆఫ్ అయినాయి, ఫ్యాన్లు ఆఫ్ అయినాయి కాబట్టి మిత్రులారా, ఇక్కడి నుంచి మనం భవిష్యత్తులో ఏమి చేయాలనేటువంటి దానికి ఒక పెద్ద ఎజెండా అవసరం లేదని కూడా నేను అనుకుంటున్నాను. మనం ఈ ఉద్యమంలో ఏ పరిణితినైతే మనం చూపించినామో, ఏ చైతన్యాన్ని అయితే మనం వ్యాప్తి చేసినామో, ఏ రకమైనటువంటి విలువలనైతే మనం ఈ ముప్పై సంవత్సరాల్లో ఆచరించినామో అవే విలువలని మనం ఒక రెండు మూడు సంవత్సరాలు కనుక మనం విస్తృతి చేస్తే ఖచ్చితంగా ఈ Telangana ఉద్యమం నుంచి ఖచ్చితంగా ఆంధ్ర రాయలసీమ ప్రాంతాల సమస్యల మీద కూడా మనం దృష్టి సారించడానికి అవకాశం ఉంటుందని కూడా నేను చెప్తా ఉన్నాను. ఇవాళ మనం కొత్తగా కాదు, శ్రీకాకుళం ఉద్యమం నుంచి అనుభవాలు నేర్చుకున్నటువంటి వాళ్ళమే అయినప్పటికీ ఇవాళ శ్రీకాకుళం ప్రజల్ని చైతన్యవంతుల్ని చేయడానికి కూడా మనం అక్కడికి వెళ్ళి మాట్లాడుతా ఉన్నాం. ఇవాళ వ్యాన్పిక్ లాంటి చోట అంత విధ్వంసం జరుగుతుంటే కూడా అక్కడి సమాజం ఎవరు, మేధావులు ఎవరు స్పందించని టైంలో కూడా మనం అక్కడికి వెళ్ళి మాట్లాడుతూ ఉన్నాం. అదేవిధంగా రాయలసీమ సమస్యల మీద కూడా మనకు ఒక అవగాహన ఉన్నది, స్పష్టత ఉన్నది, అనుభవం కూడా ఉన్నది. అటువంటి అనుభవం ఖచ్చితంగా మన ప్రాంతానికి అన్యాయం జరగనటువంటి ఏ పంపకానికైనా, మన ప్రాంతానికి ఇంకా అనచ అనగదొక్కపరచడానికి ఉపయోగపడే ఏ ప్రయత్నానికైనా నేను అనుకుంటున్నాను Telangana సమాజం అంతా కూడా ముందుంటుంది. ఖచ్చితంగా మీతో పాటు అవసరం అనుకుంటే మీరు నిజంగానే రాయలసీమ విముక్తికి ఒక ఉద్యమాన్ని కనుక నిర్మిస్తే అక్కడ కూడా వచ్చి పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ యాభై సంవత్సరాల్లో ఏ రాష్ట్ర ఉద్యమానికి లేనంత అనుభవం, అనుకువ, స్పష్టత Telangana ఉద్యమానికి ఉన్నది. సరే, ఈ దశలో చాలామంది పెద్దలు ఏమేం చేయాలో చెప్పినారు కాబట్టి నేను ఇంకెక్కువ టైం తీసుకోను మీకు. ఈ సమావేశం ఏర్పాటు చేయడమే కాకుండా దీనికి ఒక స్పష్టత ఈ సమావేశం ద్వారా వచ్చిందని కూడా నేను అనుకుంటున్నాను. భవిష్యత్తులో ఇది ఇంకొంచెం సుదీర్ఘమైనటువంటి ప్రణాళికతోటి, ఇంకొంచెం స్పష్టతతోటి ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉందని అనుకుంటున్నాను. దానిలో రెండు ప్రధానమైనటువంటి విషయాలు. ఒకటి, నవనిర్మాణ Telangana, Telangana లో నవనిర్మాణం ఎట్లా ఉండాలనేటువంటి దాని మీద కొంచెం దృష్టి సారించి సుధ కొన్ని సూచనలు చేసింది, నరసన్న లాంటి వాళ్ళు ఎట్లా ఉన్నారు దాని మీద కొంత దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ ఉన్నటువంటి పార్లమెంటరీ రాజకీయ పార్టీలతో, వాళ్ళ ప్రణాళికలతో, ఆ నాయకత్వంతో Telangana నవనిర్మాణం జరుగుతుందని నేను అనుకోవడం లేదు. ఖచ్చితంగా ఒక నూతన ప్రణాళిక అనేటువంటిది నవనిర్మాణానికి అవసరం అవుతుంది. ఆ నూతన ప్రణాళికని ఎనభై వాళ్ళు మాత్రమే చేయగలరు. అంటే మాత్రమే అంటే వాళ్ళ ఉద్దేశంలో ఎనభై నుంచి వచ్చినటువంటి వాళ్ళు అటు ముందు ఇటు వెనుక కూడా ఉన్నటువంటి వాళ్ళందరూ కలిసి చేయగలరని నేను అనుకుంటున్నాను. ఎనభై అనేటువంటిది నిజానికి ఎప్పుడో ఆ ఎనభైకి సంబంధించిన ముసుగుని ఖలీలు తీసేసినాడు. ఇంకా మనం ఎనభై ఎనభై అనుకోవడంలో ఉపయోగం కూడా లేదు. అయినప్పటికీ కూడా రాడికల్ విద్యార్థి సంఘం అనేటువంటిది లేకపోతే పంతొమ్మిది వందల ఎనభైలో ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీ లేదని నేను నమ్ముతా ఉన్నాను. కరీంనగర్ నుంచి వచ్చినటువంటి వాడిని నేను, కరీంనగర్ నుంచి వచ్చినటువంటి వాడిని కాదు, మా అల్లమ్మ నాకు తెలుసు. మేము ఎనభై ఐదులో అల్లం నారాయణ అజ్ఞాతం నుంచి ఆర్ట్స్ కాలేజీకి, ఆర్ట్స్ కాలేజీ నుంచి కరీంనగర్కి వచ్చినాడు. ఆ కరీంనగర్కి వచ్చి నిజానికి మమ్మల్ని కరీంనగర్కు దూరం చేసినటువంటి వాళ్ళలో అల్లం నారాయణ కూడా ఒకరు. అది మేము పనిచేసే పత్రికా ఆఫీస్, నేను అప్పటికి ఇంటర్మీడియట్ అయిపోయి టీచర్ ట్రైనింగ్ అయిపోయి ఒక పత్రికలో పనిచేసేవాడిని. అది పత్రికా ఆఫీస్ లాగా కాకుండా ఒక పార్టీ కార్యాలయం లాగా ఉండేటిది. సో అక్కడి నుంచి నిజంగా కూడా చాలా అనుభవాల్ని అక్కడ నేర్చుకున్నాం. అల్లం నారాయణ ఒకటే చెప్పేవాడు, నేను ఆయన ఇప్పటికి కూడా నా తండ్రితో సమానుడు అని చెప్తా ఉంటాను బయట ప్రైవేట్ జీవితంలో. ఆయన నన్ను హైదరాబాద్ పంపించినటువంటి వాళ్ళలో మొదటివాడు ఆయన అయితే, రెండో వాడు అశోక్ ప్రసాద్ అనేటువంటి ఒక ఎస్పీ. ఆయన రేపు పంపిణీ జరిగితే ఆయన మనకి డీజీపీగా రాబోతున్నాడు. ఆయన బీహార్ క్యాడర్లో కూడా ఉన్నాడు ఇప్పుడు. ఒక సందర్భంలో జాపా లక్ష్మారెడ్డి గారు నిజంగా కూడా ఆయన మా అందరికీ తండ్రి లాంటి వాడు, అల్లం నారాయణతో సహా వాళ్ళందరినీ గుర్తు చేసుకోవాలి కాబట్టి గుర్తు చేస్తా ఉన్నాను నేను. ఆయన దాదాపు నన్ను అయితే ఒక ఏడాదిన్నర పాటు ఆయన కొడుకులాగా రోజు సర్ది తీసుకొచ్చి తినిపించి ఆ తినిపిస్తూ తినిపిస్తూ చాలా రాజకీయాలను కూడా నేర్పించినాడు. అట్లా ఒక రెండు మూడు సంవత్సరాలు పూర్తిగా ఒక అప్పుడున్న పీపుల్స్ వార్ అంటే ఏమిటో మేమే అని అనుకునేటువంటి స్థాయిలో ఉన్నాం. ఆ తర్వాత సరే రకరకాల దీంట్లో ఒక సందర్భంలో నువ్వు హైదరాబాద్ నువ్వు అంటే ఒక సందర్భంలో చాలామంది ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అది చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు లక్ష్మారెడ్డి గారి హత్య తర్వాత ఒక సంఘటనలో పిలిచి నువ్వు ఇక్కడ ఉండదలుచుకుంటే జర్నలిస్టులందరికీ చెప్పినారు, నేను ఇక్కడ వదిలేసిపోండి, లేదా ఆయన ఇక్కడికి వెళ్ళ వెళ్ళిపోతే మాకు అభ్యంతరం లేదని చెప్పినారు. అదే రోజు నా నైట్ మరుసటి రోజు నైట్ నేను హైదరాబాద్కు రావాల్సి వచ్చింది. హైదరాబాద్కు వచ్చి ఇందాక సుధా చెప్పినట్టు, ఇందాక మిత్రులు ఎవరు చెప్పినట్టు ఆర్ట్స్ కాలేజు ఇవన్నీ చాలా వింతగా ఉండేటి. అప్పటి వరకు నేను హైదరాబాద్ ఎప్పుడు చూడలేదు. నారాయణ అప్పటికి బెంగళూరు వెళ్ళినాడు. ఆయనకు లెటర్ రాస్తే నువ్వు వెళ్ళి ఇట్లా బస్ ఎక్కి ఇట్లా పో అదన్నీ చెప్పినాడు. ఇక్కడికి వచ్చాను. వచ్చిన తర్వాత నేను ఒకటి రెండు రోజుల తర్వాత బి బిడియంగా ఆర్ట్స్ కాలేజీకి వెళ్ళి ఇక్కడ ఆర్ఎస్యు వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని నేను కూడా అడిగాను. అప్పుడు నాకు మా వాసు దొరికినాడు. సరే వాసు నేను ఒక రెండు సంవత్సరాల పాటు ఆల్మోస్ట్ ఇద్దరం మూడు సంవత్సరాల పాటు దగ్గర దగ్గర ఒక్కటేగా బతికినాం. ఆ తర్వాత అంటే ఒకటే బండి ఉండే కాబట్టి ఆయనతోటి నేను బతకాల్సి వచ్చింది. సో అట్లా ఆయనే నన్ను తీసుకెళ్ళి వేరే హాస్టల్ కాదు సి హాస్టల్ మనదని చెప్పి తీసుకెళ్తే అక్కడ పక్క రూమ్లో ఖలీల్ ఉన్నాడు. అప్పటికే వాళ్ళిద్దరు చివరి ప్రతినిధులు. మేము అప్పుడు అజ్ఞాతంలో ఎలా బతకాలి, ఎలా జీవించాలి, ఎలా పనిచేయాలనేటువంటి విషయాల్ని నేర్చుకున్నాం. నాలుగు సంవత్సరాల పాటు అటువంటి అనుభవంతో కరెక్ట్గా ఎనభై ఏడు నుంచి ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిది, తొంభై వరకు అదే ప్రయత్నం చేసినాం. వాసు కొంచెం సాహసం చేసి మళ్ళీ ఒక పద్దెనిమిది సంవత్సరాలు అజ్ఞాతవాసం పోయినాడు. సరే ఆ పద్దెనిమిది సంవత్సరాలు మేము ఉద్యోగాలలో నేను కాకతీయ యూనివర్సిటీకి వెళ్ళాల్సినటువంటి అవసరం అయింది. అప్పుడు మాకు ప్రమాదం జరగకుండా ఉండడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటంటే వచ్చిన మరుసటి రోజు నుంచి నేను జర్నలిస్ట్గా ఉన్నాను హైదరాబాద్లో. ఇదే కె శ్రీనివాస్, సుధా వాళ్ళు తీసుకెళ్ళి ఫస్ట్ నేను నిజానికి డిఎన్ఎఫ్లో పనిచేశాను, తర్వాత ఆంధ్రజ్యోతి, తర్వాత ఉదయంలో పనిచేస్తున్నాను. కాబట్టి మేము అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ తరాన్ని గుర్తు చేసుకుంటూ ఆ జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటున్నాం. ఖచ్చితంగా ఈ ఉద్యమంలో ఎటువంటి పాత్రను పోషించినామో భవిష్యత్తు ఉద్యమంలో కూడా ఖచ్చితంగా అంతకంటే ఎక్కువగా ఇప్పుడు మేము ఒక్క గొంతుగానే మాట్లాడినాం. నారాయణ అయినా చక్రపాణి అయినా లేకపోతే ఇంకొకరైనా ఇంకొకరైనా విడివిడిగా మాట్లాడినాం. కానీ ఈ విడివిడిగా మాట్లాడుకున్నటువంటి మాటలు అనుభవాలు ఏవైతే ఉన్నాయో అవి కలివిడిగా కలిసి పంచుకొని ఒక ఉమ్మడి వేదిక ఉంటే బాగుంటుందనేటువంటి అభిప్రాయంతో వివిధ రంగాల్లో ఉన్నటువంటి మనం అందరం కూడా ఒకచోట కలిసి పనిచేసి ఒకే ఎజెండాతో, ఒకే భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఆకాంక్షతో, ఒక స్ఫూర్తితో మనందరం కలుసుకుంటే చాలు. దానిలోంచి ఒక ఎజెండా తీసుకొని, మాకు ఇప్పటి వరకు అయితే ఏ ఎజెండా లేదు, ఆర్ఎస్యును పునరుద్ధరించే ఎజెండా అసలే లేదు, నేను ఇందాక నారాయణ చెప్పినట్టుగా. కాకపోతే భవిష్యత్తులో అటువంటి ఒక ఉద్యమం వస్తే, అటువంటి చైతన్య ప్రతీకలైన విద్యార్థులు మళ్ళీ వస్తే ఖచ్చితంగా మేమే ముందుండి వాళ్ళకి స్వాగతం పలుకుతాం.
అది నేను నేనైతే చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. అటువంటి భవిష్యత్తు నిర్మాణంలో ఖచ్చితంగా అటువంటి వాళ్ళ అవసరం ఉంటుందని కూడా నేను అనుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నేను చాలా ఎక్కువ టైం తీసుకున్నాను. వాళ్ళు అనేక సార్లు ఇబ్బందులు పెడుతున్నప్పటికీ కూడా భవిష్యత్ Telangana లో ఇటువంటి ప్రమాదాలు కూడా ఉండకుండా మనం జాగ్రత్త పడేటువంటి అవకాశం.